అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ లెవెన్. అంటే మన ఇంటికి వచ్చిన గగన్ అని ఆపేసింది అను. ఎస్, నీ తమ్ముడు గగన్ వర్మ అని చెప్పడం ముగించారు మోహన్. మోసం చేశారు, అందరూ నన్ను మోసం చేశారు అని తనని తాను కొట్టుకుంటూ ఏడుస్తూ అక్కడే ఫిట్స్ వచ్చి పడిపోయారు అనుగారు. హుటాహుటీనా హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు మోహన్ గారు అనుగారిని. డాక్టర్ బయటికి రాగానే మోహన్ గారు మాట్లాడుతూ, సార్ నా భార్యకి ఎలా ఉంది అని అడిగారు కంగారుగా. She absolutely fine sir, కాకపోతే ఇంకా స్పృహలోకి రాలేదు, ఫ్యూ అవర్స్లో స్పృహలోకి వస్తారు, you don't worry అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్. మోహన్ గారు ఇక తప్పక గగన్కి కాల్ చేశారు. ఆఫీస్లో ఉన్న గగన్ మోహన్ గారు కాల్ చేయడం చూసి, ఏంటి బావగారు ఈ టైంలో కాల్ చేస్తున్నారు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో బావగారు, మీరు ఇండియా రీచ్ అయ్యారా? అక్క ఎలా ఉంది అని అడిగాడు గగన్. నేను వచ్చేసాను గగన్, కానీ అనుకోకుండా నేను లండన్ వచ్చిన విషయం మీ అక్కకి తెలిసిపోయింది. మీ అక్కకి నేను నిజం చెప్పేశాను గగన్, తనకి ఫిట్స్ అటాక్ అయింది, హాస్పిటల్లో ఉన్నాం, ఇప్పుడు తను అవుట్ ఆఫ్ డేంజర్, కానీ ఇంకా స్పృహలోకి వస్తే మాత్రం అడిగేది మేఘా గురించే. సో నువ్వు అత్తయ్యని మేఘాని తీసుకొని ఇండియాకి స్టార్ట్ అవ్వు అని చెప్పి కాల్ కట్ చేశారు మోహన్ గారు. గగన్ వెంటనే తన తల్లికి ఫోన్ చేసి ఇండియా వెళ్ళాలి అని డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వచ్చేయమని చెప్పాడు. గగన్ కూడా ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. గగన్ ఆల్రెడీ చెప్పడంతో తన ప్రైవేట్ ఫ్లైట్ రన్వే మీద వీళ్ల కోసమే వెయిట్ చేస్తూ ఉంది. మేఘ ఆ ప్రైవేట్ ఫ్లైట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. సినిమాల్లో చూడడమే తప్ప రియల్ లైఫ్లో ఒక్కసారి కూడా చూడలేదు మేఘ. వావ్ అమ్మమ్మ, ఈ ఫ్లైట్ మనదేనా అడిగింది మేఘ సంబరంగా. అవునరా, అండ్ మనది కాదు నీది, ఇది నీ మామ కేవలం నీ కోసం తీసుకున్న ఫ్లైట్ రా అని చెప్పారు ఆవిడ. అది వినగానే ఒక్కసారిగా షాక్ అయింది మేఘ. ఏంటి నా కోసం తీసుకున్న ఫ్లైటా అని అడిగింది మేఘ. నీకోసమే అన్నారు ఆవిడ నవ్వుతూ. గగన్ కూడా రావడంతో ముగ్గురు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. అచ్చం మూవీస్లో చూపించే విధంగానే ఉంది ఆ ఫ్లైట్ అంతా. గగన్, నాకోసమే ఈ ఫ్లైట్ తీసుకున్నావా అని అడిగింది డౌట్గా. అని మాత్రమే సమాధానం వచ్చింది గగన్ నుంచి. గగన్, ఏమైంది నాన్న, ఎందుకిప్పుడు సడన్గా ఇండియా అని అడిగారు గగన్ అమ్మగారు.
తర్వాత చెప్తాన్మా, ఏం కంగారు పడాల్సిన పనిలేదు అని చెప్పాడు గగన్. మోహన్ గారికి స్టార్ట్ అయ్యాం అని మెసేజ్ చేశాడు గగన్. ఆఫ్టర్ ఫ్యూ అవర్స్ ఇండియాలో ల్యాండ్ అయింది ఫ్లైట్. గగన్ వాళ్ళు ఎయిర్పోర్ట్ బయటికి వచ్చేసరికి తన స్టాఫ్ ఒకతను రెడీగా ఉన్నాడు కార్ తీసుకుని. గగన్ వాళ్ళు ఆ కార్లో మేఘా వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. తన ఇంటి ముందు ఆగిన కార్ని చూడగానే ఎందుకో భయంగా అనిపించింది మేఘాకి. అప్రయత్నంగా గగన్ చేతిని గట్టిగా పట్టేసుకుంది పాప. గగన్ అతన్ని పంపించేసి ఇంట్లోకి వెళ్ళాడు. గగన్ అమ్మగారు, గగన్ ఏం జరుగుతుంది, అసలేంటిదంతా, ఇప్పటికైనా చెప్తావా అని అడిగారు అసహనంగా. గగన్ జరిగింది మొత్తం చెప్పగానే మేఘ ఏడుస్తూ, వాట్, అమ్మకి ఫిట్స్ వచ్చిందా మళ్ళీ అని అడిగింది బాధగా. ఇటు గగన్ అమ్మగారి స్థితి కూడా అలానే ఉంది. గగన్ ఇద్దరిని ఓదారుస్తూ ఉన్నాడు. మోహన్ గారు అను గారిని డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి తీసుకుని వెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ గగన్, మేఘ అండ్ తన అమ్మగారిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు అనుగారు. అనుగారిని ఇన్నేళ్ల తర్వాత చూసిన గగన్ అమ్మగారి కంట్లో నుంచి నీళ్లు ఆగకుండా కారిపోతూ ఉన్నాయి. అమ్మ చూసిన అనుగారి పరిస్థితిని కూడా అలాగే ఉంది, కానీ అంతకంటే కోపం కూడా ఉంది. అమ్మా అంటూ ఫాస్ట్గా అనుగారి దగ్గరికి వచ్చేసి ఆవిడ్ని చుట్టుకొని ఏడ్చేసింది మేఘ. మేఘ అంటూ ఆవిడ కూడా మేఘాన్ని చుట్టుకొని ఏడ్చేశారు. మోహన్ గారు ఇద్దరిని తీసుకొని లోపలికి వెళ్లారు. గగన్ అక్క అని పిలిచాడు అనుగారిని. కోపంగా చూశారు అనుగారు గగన్ వైపు. నువ్వు కోపంగా చూసినంత మాత్రాన ఏం కాదు అక్క అన్నాడు గగన్. నువ్వు ఎక్కువగా మాట్లాడుకో గగన్, నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలి అనే ప్లాన్తోనే కదా ఇలా పెళ్లి డ్రామా అది వేశా. మీ బావని మోసం చేసినట్టు నన్ను చేయలేవు గగన్ నువ్వు అన్నారు అనుగారు. మోసమా? అలా ఎలా మాట్లాడుతున్నావక్క? మాకు మాత్రం ఎవరున్నారు అక్క, మీరు తప్ప. నేను నా అక్కని ఎందుకు మోసం చేస్తాను అని అడిగాడు గగన్ బాధగా. అయినా అసలు నాన్న చనిపోయినప్పుడు కూడా నువ్వు రాలేదు ఎందుకు? అంత కాని వాళ్ళం అయిపోయామా నీకు? నీకు తెలుసు కదా నాకు నీకంటే మంచి ఫ్రెండ్ ఎవ్వరూ లేరు అని. అయినా నన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోయావక్క నువ్వు అని అడిగాడు గగన్ బాధగా. గగన్ చెప్తున్నంతసేపు బాధతో ఏడుస్తూనే ఉన్నారు అనుగారు. అయినా తన బాధ మొత్తం బయటికి కనిపించకుండా లోపలే దాచేస్తూ, నేనేం చేశానురా, నాన్న చెప్పిందే కదా చేశాను అన్నారు బాధగా. నాన్న ఏదో కోపంలో అంటే నువ్వు అదే పట్టుకొని ఉంటావా చెప్పక్క? ఆ రోజు నీకోసం ఎంతలా వెయిట్ చేశామో తెలుసా, నాన్న శవాన్ని పట్టుకొని నువ్వు రాలేదు, బావగారు వచ్చారు.
ఆయనే పెద్ద కొడుకులా మారి తల కొరివి పెట్టారు నాన్నకి. అప్పటినుంచి అటు ఇటు చూసుకుంటూ ఎంతలా నలిగిపోయారో నీకు తెలీదక్క. అక్కడ కంపెనీ బాధ్యతలు, ఇక్కడ నిన్ను మేఘాన్ని చూసుకుంటూ ఆయన ఎంత స్ట్రెస్ తీసుకున్నారో నీకు తెలీదు. అది మన ఊహకి కూడా అందదు. అయినా ఇప్పటికీ కూడా ఏం మించిపోలేదక్క, ఇప్పటికీ మనందరం ఒకే ఫ్యామిలీ అన్నాడు గగన్. ఏడుస్తూ అలానే ఉండిపోయారు అనుగారు. చెప్పక్క, ఇప్పటికీ అమ్మ ఎన్నోసార్లు నీకోసమే ఏడ్చింది. నీకు తెలుసో లేదో నాకు తెలుసు నాకు తెలీదు కానీ నీ కాన్పు కూడా అమ్మే దగ్గరుండి చేసిందక్క అని చెప్పాడు గగన్. అది విని ఒక్కసారిగా షాక్ అయ్యారు అనుగారు. ఏం మాట్లాడుతున్నావు గగన్ అని అడిగారు ఆవిడ కష్టంగా పలుకుతూ. నీకు నమ్మకం లేకపోతే మీ ఆయన్నే అడుగు, చెప్తారు అన్నాడు. అనుగారు మోహన్ గారి వైపు చూశారు. నీ తమ్ముడు చెప్తుంది నిజమే అన్నట్టు చూశారు అనుగారి వైపు. ఒక్కసారిగా కుప్పకూలిపోయారు అనుగారు. అమ్మా అంటూ అనుగారి దగ్గరికి వెళ్ళింది మేఘ. అనుగారు మాత్రం తన అమ్మగారి వైపు చూస్తూ ఉన్నారు బాధగా. ఆవిడ వెంటనే కూతురి దగ్గరికి వెళ్ళి, ఆ రోజు మీ నాన్నగారు నిన్ను మోహన్ని అనడం తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ ఆయన బాధ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా అన్నారు ఆవిడ. సారీ అమ్మా అని అన్నారు అనుగారు తల్లిని పట్టుకొని ఏడుస్తూ. గగన్ మోహన్ గారి దగ్గరికి వచ్చి, నిజం చెప్పేసి మంచి పని చేశారు బావగారు అన్నాడు చిన్నగా. చిన్నగా నవ్వి ఊరుకున్నారు మోహన్ గారు. కొంతసేపటికి తల్లిని వదిలి గగన్ని గట్టిగా హత్తుకొని ఏడ్చేశారు అనుగారు. కొంతసేపటికి గగన్ అనుగారిని సముదాయిస్తూ, అక్క జరిగిందేదో జరిగిపోయింది, అందరం కలిసే ఉందాం అని అడిగాడు. సరేరా అన్నారు అనుగారు. అమ్మయ్యా, ఆల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అంది మేఘ నవ్వుతూ. గగన్, నోర్ముయ్, ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు పిచ్చుకలా అరుస్తున్నావు అన్నాడు గగన్ మేఘాని ఏడిపిస్తూ. నన్నే పిచ్చుక అంటావా అని గగన్ జుట్టు పీకడం స్టార్ట్ చేసింది మేఘ. అమ్మా అక్క సేవ్ మీ. ఒసే మళ్ళీ నాకు బట్ట తల వస్తే నీకే ప్రాబ్లమే అన్నాడు గగన్. ఏం పర్లేదు, నువ్వు గుండు గీసుకున్నా కూడా బాగానే ఉంటావు అంది మేఘ మూతి తిప్పుతూ. తమ్ముడు నువ్వు షూర్ కదా, దానితో నువ్వు లైఫ్ లాంగ్ వేగగలవా అడిగారు అనుగారు గగన్ని చూసి కన్నుకొట్టి మేఘాని ఏడిపిద్దామని. నాకు అదే డౌట్ కొడుతుందక్క, అయినా నువ్వు బావగారు ఎలా భరించారు ఈ పిల్లని ఇన్నేళ్ళు అడిగాడు గగన్ నవ్వుకుంటూ. కోపంగా చూస్తూ, సరే అయితే నీ తమ్ముడికి వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, నాకేం పోయింది, నేను పోతున్నా అని చెప్పి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది మేఘ. నవ్వుకుంటూ చూస్తూ ఉన్నారు గగన్ అనుగారు. ఇదిగో నేను పైకి వెళ్తున్నా, ఇప్పుడు కానీ నా మనవరాలు ఏడుస్తూ కనిపించాలి, ఇద్దరికి వాతలు పెడతాను అన్నారు గగన్ అమ్మగారు పైకి వెళ్తూ. నేను చూస్తా ఆగమ్మా అని చెప్పి గగన్ వెళ్ళాడు పైకి. మాటల్లో పడిపోయారు ముగ్గురు.
గగన్ పైకి వెళ్ళి చూసేసరికి బెడ్ మీద కూర్చొని ఉంది మేఘ. రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి మేఘ పక్కన కూర్చున్నాడు గగన్. పో, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? మీ అక్క నీకోసం ఒక మంచి పిల్లని చూస్తాను అని చెప్పింది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళు, ఆవిడ చూపించిన అమ్మాయిని చేసుకో అని చెప్పింది కోపంగా. మా అక్కని నేనంటే చాలా love ఎక్కువే, అందుకే వేరే అమ్మాయి అయితే నన్ను బాగా చూసుకుంటుందో లేదో అనే భయంతో నా కోసం ఒక సీలి రాకాసిని కనేసింది అన్నాడు గగన్ మేఘా బుగ్గలు లాగుతూ. కోపంగా చూసింది మేఘ గగన్ వైపు, తనని సీలి రాకాసి అని అన్నందుకు. గగన్ నవ్వుకుంటూ మేఘాని చూస్తూ ఉన్నాడు. అలా రోజులు గడిచాయి. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయి ఉండడంతో మంచి ముహూర్తం పెట్టించారు మోహన్ గారు గగన్ మేఘాల పెళ్లి కోసం. పంతులు గారు ఇద్దరి జాతకాలు చూసి నెలలో మంచి ముహూర్తం పెట్టారు. ఇక నెల రోజులే ఉండడంతో చాలా త్వరగా పెళ్లి పనులు అన్నీ చేస్తున్నారు మోహన్ గారు. పెళ్లికి చీరల షాపింగ్, నగల షాపింగ్, వచ్చే వాళ్ళకి బట్టలు పెట్టడం ఇవన్నీ గగన్, అను గారు, మేఘా గారు చూసుకుంటూ ఉంటే కళ్యాణ మండపం, వంటలు, క్యాటరింగ్, షామియానా ఇలాంటి బయట పనులు అన్నీ మోహన్ గారు చూసుకుంటూ ఉన్నారు. చూస్తూ ఉండగానే పెళ్లి రోజు కూడా రానే వచ్చేసింది. అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో తన అక్క కూతురు మేనకొడలు అయిన తన మేఘా పాపని అగ్నిసాక్షిగా తన అర్ధాంగిగా మార్చుకున్నాడు గగన్. మొత్తానికి మేఘా మోహన్ని కాస్త మేఘా గగన్ వర్మగా మార్చేసుకున్నాడు. ముందే చెప్పడంతో పెళ్లి తర్వాత చేయాల్సిన పూజలు అన్నీ కంప్లీట్ చేసుకుని అందరినీ తీసుకుని లండన్ వెళ్ళిపోయాడు గగన్. అక్కడే రిసెప్షన్ ఏర్పాటు చేశాడు. బిజినెస్ పార్ట్నర్స్ అలాగే స్టాఫ్ అందరినీ ఇన్వైట్ చేశాడు గగన్. అను గారిని తీసుకుని ఇంటికి వెళ్లారు అందరూ. అను గారు ఇన్నేళ్ల తర్వాత తన పుట్టింటిని చూడగానే కన్నీళ్లతో నిండిపోయింది ఆమె హృదయం. గగన్ ఒకవైపు, మోహన్ గారు ఇంకొక వైపు నిల్చొని ఉన్నారు ఆవిడికి ధైర్యంగా. తర్వాత గగన్ అమ్మగారు చెప్పడంతో అను గారు లోపలికి వెళ్ళి దిష్టి నీళ్లు తీసుకొని వచ్చి గగన్కి మేఘాకి దిష్టి తీసి ఇంట్లోకి అడుగు పెట్టించారు. ఆ ఇంట్లో ఎక్కడ చూసినా ఆనందం మాత్రమే ఉంది. అసలు పెళ్లి అంటేనే భయపడే మన మేఘా జీవితంలోకి వచ్చిన గగన్ తనని పూర్తిగా మార్చేసి తన కుటుంబాన్ని మొత్తం కలిపాడు. గగన్ మేఘా ఫర్ ఎవర్. శుభం. ఇంతకాలం నన్ను మన ప్రియా ప్రియతమ రాగం రాగాలు స్టోరీని ఆదరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదండి మన గగన్ మేఘల స్టోరీ. ఇంకో కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.